నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నలభై తొమ్మిది. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట సరిదిద్దుకోకుండా వదిలేసిన తప్పులే భవిష్యత్తులో ఆపదలుగా మారవచ్చు. మదిని సరిదిద్దుకొనకుండ వదలినట్టి గొప్ప గొప్పవి అయినట్టి తప్పులన్నీ మనకు భావి ఆపదలుగా మారవచ్చు. ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు, ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.